హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ తూటికూర అండి. మనకి వర్షాకాలంలో అరుదుగా దొరికే ఈ తూటికూర చూడండి, ఆకైతే మనకి ఇలాగైతే ఉంటుంది. మనకి పల్లెటూరులో ఈ టైంలో అయితే ఎక్కడ పడితే అక్కడే ఉంటుందండి. పొలాల్లో కానీ అలాగే గట్ల మీద కానీ మనకి ఈ తోటకూర అనేది ఉంటుందండి. గడ్లు కూడా వేసుకుంటారు కదా, గడ్డిలో కానీ తోటకూర అనేది ఉంటుంది. మనకి ఆకు కొమ్మతో అయితే ఇలా ఉంటుందండి. మనకి సేమ్ మనకి తోటకూర టేస్ట్తోనే ఉంటుంది. ఆకైతే మాత్రం మనకి ఇలా ఉంటుంది. చాలా పోషకాలు కలిగిన ఈ తోటకూరతో ఈరోజైతే నేను మీకు వేపుడైతే చేసి చూపిస్తున్నానండి. ఇది మనకి ఒంటికి చాలా ఆరోగ్యం అండి ఇది. మరి ఈ వేపుడైతే చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. కొమ్మ అయితే మనకి ఇలా ఉంటుంది చూడండి. కొమ్మ అనేది మనకి ఈ తోటకూర కొమ్మ అనేది ఇలా ఉంటుందండి. సరేనండి, ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే నేను ఇలా తురిమేసుకున్నాను. ఈ తోటకూరని కాడలు అవి కూడా తీసేసి ఇలాగ ఆకుని ఇలా తురిమేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మనం ఒక 2-3 సార్లు వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. ఎందుకంటే ఇసుక అది ఉంటుంది కాబట్టి బాగా క్లీన్గా ఈ ఆకునంతా ఇలా కడిగేసుకోవాలి. చూడండి, ఇలా నేను ఇలా తురిమేసుకొని బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు మనకి వేపుడు కూడా మనకి అంతా 10 నిమిషాలు అయితే అయిపోద్దండి. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోద్ది. నేను ఒక ఆనియన్స్ అయితే తీసుకున్నాను, అలాగే 3 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం జీలకర్ర, ఒక 2 ఎల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ మీరు వేసుకున్నా పర్లేదు, అది స్కిప్ చేసినా పర్లేదండి. ఉల్లిపాయ చాలా సింపుల్గా మనం ఎప్పుడైతే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఒక పెనం అయితే స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మొత్తం ఈ పోపు సామాన్లన్నీ కూడా ఇందులో అయితే వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. ఇవి బాగా కలర్ అనేది ఉల్లిపాయలు అనేది కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది చాలా తక్కువ వేసుకోండి. చూడండి, నాకు ఉల్లిపాయ అన్నీ బాగా వేగాయి కాబట్టి ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఇప్పుడు ఈ తోటకూరని కూడా ఇందులో అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా ఆయిల్లోని బాగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా వాటర్ అది వేయవలసిన పని అయితే ఏం లేదండి. మనం వేసిన ఆయిల్ తోటి అందులో ఉన్న నీటి చెమ్మతోటి మనకి తోటకూర అనేది బాగా ఫ్రై అయిపోద్ది. మంట అనేది మీరు మీడియం టు లో పెట్టుకోండి. మూత అయితే పెట్టుకుంటే కొంచెం బాగా మగ్గిపోద్ది. చాలా ఫాస్ట్గా మనకి రెడీ అయిపోద్దండి. చూడండి, మనకి దగ్గరగా కూడా అయిపోయింది ఆకంతా కూడా. ఇప్పుడు మనం మళ్ళీగా దీన్ని అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయ్యే వరకు కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి తోటకూర ఎలాగా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో అయితే ఉంటుంది. కానీ దీని లాభాలు అయితే మనకి చాలా ఎక్కువగా ఉంటాయండి. అరుదుగానే దొరుకుతుంది. ఒక 6వ నెల, 7వ నెల, 8వ నెల మధ్యలోనే మనకి ఈ తోటకూర అనేది అక్కడక్కడ కనబడుతూ ఉంటుంది. పల్లెటూరులో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరు కూర అయితే తెప్పించుకోవచ్చు. మార్కెట్లో అమ్మినా సరే కంపల్సరీగా ఈ కూరనైతే వండుకోండి.
చూడండి, మనకైతే కూర అనేది వేగుతుంది కదా. చూడండి, బాగా మనకి ఫ్రై అయిపోయింది, బాగా ఉడికింది కూడా ఆయిల్లోని. ఇలాగే బాగా దగ్గర అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి ఫ్రై. ఇదే మన పప్పులో కూడా వేసుకుంటారు. ఈ తోటకూరని పప్పులో కూడా వేసుకొని వండుకుంటారండి. కంపల్సరిగా మనకి సంవత్సరానికి ఒకసారైనా సరే ఈ కూర అయితే తినాలంటారు. చూడండి, మనకి ఎంత ఫాస్ట్గా ఈ వేపుడైతే తయారైపోయిందో. చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు మళ్ళీ కూడా ఈ ఆకు అయితే చూపిస్తున్నాను. చూడండి, తోటకూర అనేది మనకి ఇలా ఉంటుంది. కంపల్సరిగా మీకు దగ్గర పల్లెటూరులో ఉన్నా సరే మీరైతే తెప్పించుకోండి. మీరు పల్లెటూరులో ఉన్నా సరే ఈ కూర అయితే మీరు ఎలానో మీరు దక్కించుకొని ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఇది ఎన్నో పోషకాల విలువలు కలిగిన ఈ కూరనైతే మనం మిస్ చేయకుండా సంవత్సరానికి ఒకసారి సరే దీని టేస్ట్ అయితే చూద్దాము. Okay friends, bye.